హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు మే నెలలో వచ్చే ముఖ్యమైన తేదీలు, పండుగల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మే నెల రెండు వేల ఇరవై ఐదు అనేక పండుగలు మరియు వేడుకలతో గుర్తించబడింది. సాంప్రదాయ ఆచారాల నుండి ఉత్సాహభరితమైన సమాజ కార్యక్రమాల వరకు ప్రతి వేడుక సీజన్కు ఆనందాన్ని జోడి చేస్తుంది. మే నెలను అనుసంధానంగా ఉల్లాసాలు మరియు భాగస్వామ్య అనుభవాల నెలగా మారుస్తుంది. ఈ నెలలోని ప్రత్యేక రోజులు మే ఒకటవ తేదీన ప్రారంభమవుతాయి. ప్రపంచవ్యాప్తంగా కార్మికుల పోరాటాలు మరియు సహకారాలను స్మరించుకుంటూ ఉంటాయి. గణేశుడికి అంకితం చేస్తూ జరుపుకునే చతుర్థి వ్రతం కూడా అదే రోజున వస్తుంది. దీని తర్వాత మూడవ తేదీన గంగా సప్తమి మరియు ఐదవ తేదీన దుర్గా అష్టమి వ్రతం జరుగు జరుపుకుంటాము. అలాగే ఈ సంవత్సరం సీతా జయంతి లేదా జానకి నవమి అని కూడా పిలువబడే సీతానవమి మే ఆరవ తేదీన వస్తుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు మే ఆరవ తేదీన సీతా జయంతి లేదా జానకి నవమి అని కూడా పిలువబడే సీతానవమి వస్తుంది. ఇకపోతే రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఏడవ తేదీన కేరళ ప్రజలకు ఒక ముఖ్యమైన రోజు. ఎందుకంటే ఇది త్రిశూర్ పూరం వేడుకను సూచిస్తుంది. ప్రతి సంవత్సరం మలయాళాలు మలయాళీలు ఈ ఉత్సాహభరితమైన పండుగ కోసం దాని గొప్ప ఊరేగింపులు, అలంకరించబడిన ఏనుగులు, సాంప్రదాయ సంగీతం మరియు అద్భుతమైన బాణాసంచా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ సంవత్సరం రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి కూడా ఏడవ తేదీనే వస్తుంది. దీని తర్వాత రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఎనిమిదవ తేదీన మోహిని ఏకాదశి వస్తుంది. ఇకపోతే తొమ్మిదవ తారీఖు వైశాఖ శుక్లపక్ష ప్రదోష వ్రతం మరియు పరశురామ ద్వాదశి జరుపుకుంటారు. ఆ తరువాత పదకొండవ తేదీన నరసింహ జయంతి మరియు మాతృదినోత్సవం కూడా జరుపుకుంటాము. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు మే నెల పన్నెండవ తేదీన బుద్ధ పూర్ణిమ మరియు కూర్మ జయంతి జరుపుకుంటారు. అలాగే పదమూడవ తేదీన నారదముని జన్మదినమైన నారద జయంతిని జరుపుకుంటారు. దీని తర్వాత పదహైదవ తేదీన సూర్యుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మారడాన్ని సూచిస్తుంది. శబరిమల మాసనాద మాసనాద తురప్పు కూడా పదహైదవ తేదీన జరుపుకుంటారు. అలాగే మే నెల రెండు వేల ఇరవై ఐదున పదహారవ తేదీ సంకష్టి చతుర్థిగా జరుపుకుంటాము. దీని తర్వాత ఇరవైవ తేదీ కాలాష్టమి, ఇరవై మూడవ తేదీ అపర ఏకాదశి మరియు భద్రకాళి జయంతి. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ఇరవై నాలుగవ తేదీ జ్యేష్ఠకృష్ణ పక్ష ప్రదోష వ్రతం మరియు శని త్రయోదశి కూడా వస్తాయి.
అలాగే ఇరవై ఐదవ తేదీ మాసిక శివరాత్రిని జరుపుకుంటాము. ఇంకా ఇరవై ఆరవ తేదీ వట సావిత్రి వ్రతాన్ని జరుపుకుంటారు. ఇది హిందూ వివాహిత స్త్రీలు తమ భర్తలు మరియు పిల్లల శ్రేయస్సు మరియు దీర్ఘాయువు కోసం ఆచరించే ముఖ్యమైన పండుగ ఈ వట సావిత్రి వ్రతం అనేది. అలాగే మే ఇరవై ఏడవ తేదీ శని జయంతి మరియు బహు మరియు బహుమతి అమావాస్యలను జరుపుకుంటారు. ఇంకా భారతదేశంలో వేడి మరియు తేమతో కూడిన వేసవికాలం ప్రారంభాన్ని సూచించే గ్రీష్మ ఋతువు ఇరవై ఎనిమిదవ తేదీన ప్రారంభమవుతుంది మరియు ఇది జ్యేష్ఠ మరియు ఆషాఢ నెలల్లో విస్తరించి ఉంటుంది. అదనంగా జ్యేష్ఠమాసంలోని చతుర్థి వ్రతం ముప్పైవ తేదీన వస్తుంది. ఈ నెలలోని ఉత్సవాలు మరియు వేడుకలు రెండు వేల ఇరవై ఐదు మే నెల ముప్పై ఒకటవ తేదీన శివుడు మరియు పార్వతీదేవి దైవిక వివాహాన్ని జరుపుకునే శీతల్ షష్ఠితో ముగుస్తాయి. మే దినోత్సవం నాడు కార్మికుల పోరాటాలు మరియు సహకారాన్ని గౌరవించడం నుండి మాతృ దినోత్సవం నాడు తల్లుల బేషరతు ప్రేమను జరుపుకోవడం మరియు ప్రదోష వ్రతం మరియు మాసిక శివరాత్రి వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను గమనించడం వరకు మే నెల ముఖ్యమైన ఉత్సవాలతో నిండి ఉంటుంది. ఈ సందర్భాలలో ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరి జీవితానికి శ్రేయస్సు, ఆనందం మరియు కొత్త ఆశ తీసుకువస్తుంది. అంతేకాదండి, ఈ మే నెలలో మా తిరుపతిలో గంగమ్మ జాతర కూడా జరుగుతుంది. ఆ విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారం రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా జరుపుకునే మా తిరుపతిలో శ్రీ తాతయ్య గుంట గంగమ్మ జాతర కార్యక్రమాలు వివరాల గురించి తెలియజేస్తాను. దగ్గరలో ఉన్నవారందరూ కూడా తిరుపతికి వచ్చి గంగమ్మ తల్లిని దీవెనలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నానండి. మీకు వీలైనంత వరకు ట్రై చేయండి. అమ్మవారిని ఆశీస్సులు ఎప్పటికీ మీ పైన ఉంటాయి. ముందుగా అయితే గంగమ్మ తల్లి వివరాలు అయితే తెలుసుకుందాము. ఆరవ తేదీ చాటింపు వేస్తారండి. ఆరవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఐదు మే నెల ఆరవ తేదీన చాటింపు వేస్తారు, అంటే మంగళవారం రోజున. ఇకపోతే ఏడవ తేదీన బైరాగి వేషం వేస్తారండి. చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా బైరాగి వేషాలతో దర్శనమిస్తారనమాట. ఎనిమిదవ తేదీన బండవేషం వేస్తారు. అలాగే తొమ్మిదవ తేదీ తోటి వేషం శుక్రవారం రోజున, పదవ తేదీ దొరవేషం శనివారం రోజున, అలాగే పదకొండవ తారీఖున ఆదివారం మాతంగి వేషం, పన్నెండవ తారీఖున సున్నపు వేషం, కుండపు సున్నపు కుండలండి. సోమవారం అయితే కుండలతో కుండలు తీసుకుని తల మీద పెట్టి వెళ్తారనమాట. గుడి చుట్టూ కూడా చుడతారు.
ఇకపోతే చివరిగా పదమూడవ రోజు గంగ జాతర అండి. చాలా బాగుంటుంది. అసలు ఎంత జనం వస్తారంటే కానీ చుట్టుపక్కల ఊరుల్లో, పల్లెల్లో వాళ్ళు కానీ, సిటీస్లో వాళ్ళు కానీ, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి దర్శనం అయితే చేసుకుంటారు అమ్మవారిని అయితే. చాలా సందడిగా ఉంటుంది మా తిరుపతిలో ఈ వారం రోజులు కూడా. ఇకపోతే చివరిగా అండి పద్నాలుగో తేదీ బుధవారం రోజు ఉదయం నాలుగు గంటలకు అమ్మవారి విశ్వరూప దర్శనం అయితే జరుగుతుంది. చాలా బాగుంటుందండి. విశ్వరూపం జరిగేటప్పుడు అసలు సందు అనేది ఉండదన్నమాట. మనకి తిరుమల మీద ఎలా అయితే తిరుమల తిరుమలలో జనాలు ఎలా అయితే భక్తులు ఉంటారో అలా ఉంటారనమాట. పద్నాలుగో తేదీ విశ్వరూపం దగ్గర అమ్మవారి అమ్మవారిని మట్టితో తయారు చేస్తారు. ఆ మట్టి కోసం అని చెప్పి అంటే అమ్మవారి ప్రతిబింబాన్ని చీల్చి మరీ వేస్తారనమాట. దా ఆ మట్టి కోసం అని చెప్పి చాలామంది అయితే అసలు తోసుకుంటారండి. నేను కూడా ఒకసారి అలాగే చేసుకున్నాను అనమాట. అది దొరకడం మనకు అదృష్టం అండి. ఎంతెంత దూరంలోకి విసిరివేస్తారో పైనుంచి అయితే నాకు చెప్పటం సరిగా రావటం లేదు, కానీ చాలా బాగా అయితే ఉంటుందండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. దగ్గరలో వీలైనంత వరకు ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి మా గంగమ్మ తల్లిని దర్శించుకొని మీకు వీలైతే పొంగలి పెట్టి అమ్మకి చీర కూడా సమర్పించారంటే ఇంట్లో అంతా మంచి జరుగుతుందండి. మేమైతే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి పొంగళ్ళు పెడుతూ ఉంటాము, అలాగే చీర సమర్పించుకుంటూ ఉంటాము. ఈ వారం రోజులు కూడా అసలు పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా బాగా వేషాలు అయితే వేస్తారండి. మా పిల్లలు కూడా వేసేవారు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయి కొంచెం బెట్టు చూపెడుతున్నారు, కానీ అయినా వేస్తారండి. చాలా ముచ్చటగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ట్రై చేయండి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా రావటానికి. ఇదండి మే నెలలో వచ్చే పండుగలు, తేదీల గురించి అన్నీ మనం తెలుసుకున్నాం కదా. ప్రత్యేకించి మా తిరుపతిలో శ్రీ తాతయ్య గుంట గంగమ్మ జాతర ఎలా జరుగుతుంది, వారం రోజుల్లో పాటు కూడా ఏ రోజు ఏ వేషంతో స్టార్ట్ చేస్తారు, ఏ వేషంతో మనకి దర్శనం ఇస్తారు వాళ్ళు కూడా అనేది చెప్పాను కదండి. వీలైనంత వరకు అందరూ వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు పొందండి, అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి.